నియోజకవర్గం శ్రీనగర్లో ఎస్సీ కాలనీ మాదిగపల్లిలో ఈరోజు కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, ఎంఆర్పిఎస్ ఏర్పడి దాదాపు ముప్పై సంవత్సరాలు ముగించుకొని ముప్పై ఒకటవ ఆవిర్భావ సభ ఒంగోలు పట్టణంలో జరుగుతున్నటువంటి మాదిగ మహామేళ సభను ప్రతి ఒక్క మాదిగ బిడ్డ, చదువుకున్న విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున వేలాదిగా తరలి రావాలని మాన్యశ్రీ బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ సభను జయప్రదం చేసుకోవాలని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే లక్ష్య సాధనం షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ ఉన్నదో ఆ లక్ష్యాన్ని ఈ- ఈరోజు మనం చేరువయ్యాము. అందుకు రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ధన్యవాదాలు తెలియజెప్తూ, ఏదేమైనా రేపు జరగబోయే మాదిగ మహామేళ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాము.